వంకాయ,కాలీఫ్లవరు, పచ్చి కందులు ఈ మూడు కలిపి కర్రీ చేసుకుందామండి. కావాల్సిన ఐటమ్స్ అండి: ఆనియన్, మెంతికూర, పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి, కొత్తిమీర, కొబ్బరి, లవంగాలు, వెల్లుల్లి, అల్లము, చెక్క. ఇవన్నీ కలిపి మిక్సీకి వేసుకుందాం మనము. మిక్సీకి వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను కుక్కర్లో ఆయిల్ వేసుకున్నాను. ఫస్ట్ ఈ ఆనియన్, మెంతికూర వేసుకున్నాను. ఇవి బాగా రోస్ట్ అయిన తర్వాత మనము పసుపు, ఉప్పు వేసుకున్నామండి. ఇదిగోండి, ఆనియన్ బాగా రోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో మొత్తం ఐటమ్స్ వేసుకుందాం. ఫస్ట్గా పచ్చి కందులు, కాలీఫ్లవర్, వంకాయ, అన్నీ వేసుకున్నాక మొత్తం పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేస్తాం. ఇదిగోండి, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి. మనము మిక్సీకి వేసుకున్న మసాలా అన్నీ కలిపి ఒకసారి వాటర్ మనం దీనికి తగినంత పోసుకోవాలండి. ఎక్కువ పోసుకుంటే బాగుండదు. జొన్న రొట్టి చపాతీకి బాగుంటుంది ఇది. ఇంకొంచెం వాటర్ పడతాయండి, వాటర్ వేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసుకొని మనము ఒక 2 విజిల్స్ చాలండి. 2 విజిల్స్ వచ్చాగానే స్టవ్ కట్టేద్దాం. కుక్కర్ మూత పెట్టుకుందాం. ఇంకొక విజిల్ వస్తేనే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం మనం. మంచి వాసన వస్తుందండి, చాలా బాగుంటుంది కర్రీ. మనం ఇప్పుడు పచ్చి కందులు లేకుండా అనపిత్తనాలు కూడా వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. విజిల్ చూస్తాము కొద్దిసేపు అయిన తర్వాత. మంచి వాసన వస్తుందండి మెంతి కూర వేసినందుకు మనము. ఇదండి, ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు తక్కువ వస్తే మళ్ళీ మనం ఉప్పు కలుపుకుందాం. ఈ మాత్రం ఉండాలండి చపాతీ జొన్న రొట్టెకి తినాలంటే మనము. నాకు ఉప్పు సరిపోయిందండి. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.